మన సమాజంలో రోమ్ తరహా సాంఘిక ఆచారాలు లేకపోవడం వల్లే వ్యవస్థ నిలబడుతోంది. మన దేశం మాత్రమే కాదు, ప్రపంచమంతా వివేకంతో, ఆలోచనతో, సద్బుద్ధితో కుటుంబంపై నైతిక విలువలను పాటిస్తోంది. కానీ ఒక కుర్రాడు రోమ్ యువరాజులా తప్పుగా ఆలోచించాడు. అది కూడా మన ఇండియాలో. అదేంటి అని మీరు అనుకోవచ్చు. రోమన్ రాజుల కాలంలో సొంత అన్న, చెల్లి, తమ్ముడు, అక్క అనే భేదాభావం ఉండేది కాదు. కావాల్సింది సింహాసనం. అందుకోసం రక్తం పంచుకుని పుట్టిన తోబుట్టువులను కూడా పెళ్లి చేసుకునేవారు. ఇది వారి ఆచారం, వయసుతో సంబంధం లేదు. అలాంటి దురాలోచనే చేశాడు ఓ కుర్రాడు. అతని కథ తెలిస్తే వీడు మనిషేనా అంటారు. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఆగ్రా దగ్గరలోని మల్పూర్ తాలూకాలోని మల్గావ్ గ్రామం. సాయంత్రం ఏడు గంటల సమయం. సంజలి అనే పదిహేనేళ్ల అమ్మాయి స్కూల్ నుంచి నడుచుకుంటూ వస్తోంది. ఆమె తండ్రి కాస్త ధనవంతుడు కావడంతో దగ్గరలోని మంచి స్కూల్లో చదివిస్తూ ఉన్నాడు. దీంతో ఆమె దాదాపు కిలోమీటర్ దూరంలో ఉన్న స్కూలుకు నడుచుకుంటూ వెళ్ళొచ్చేది. పదవ తరగతి కావడంతో ఎక్స్ట్రా క్లాసుల పేరుతో ఏడు గంటలకు విద్యార్థులను ఇంటికి పంపేవారు. ఆ రోజు తన స్నేహితురాలు ఎప్పటిలాగే మధ్యలోనే మరో దారి గుండా తన ఇంటికి వెళ్లిపోయింది. ఒంటరిగా నడుచుకుంటూ వస్తున్న సంజలి వెనుక వేగంగా ఒక బైక్ వచ్చాగింది. ఆ బైక్ పై ముగ్గురు యువకులు హెల్మెట్లు పెట్టుకుని ఉన్నారు. వెనుక ఉన్న వ్యక్తి కిందకు దిగి can petrol మూత తీసి ఆమె మీద పోశాడు. పరిగెత్తడానికి ప్రయత్నిస్తే గట్టిగా అతన్ని నెట్టివేయడంతో కింద పడింది. ఆ సమయంలో ఆమె మీద ఆ యువకుడు పెట్రోల్ ఎక్కువగా పోశాడు. వేగంగా పైకి లేచిన సంజలి అతని చేయి పట్టుకుని నెట్టివేయడానికి ప్రయత్నించింది. ఆ క్రమంలో కొంత పెట్రోలు అతని మీద కూడా పడింది. అయితే ఆ యువకుడు తెలివిగా పెట్రోలు మీద పడిందనే భయంతో దూరంగా జరిగాడు. వెంటనే మరో యువకుడికి చెప్పాడు. బైక్ మీద ఉన్న మరో యువకుడు బైక్ మీద నుంచి అగ్గిపెట్టెకు మూడు అగ్గిపుల్లలు పెట్టి సినిమా స్టైల్లో నిప్పంటుకుని దూరంగా పడేలా ఆమె మీదకు విసిరాడు. పెట్రోల్ కావడంతో క్షణంలో ఆ బాలికకు నిప్పంటుకుంది. అది చూసి బైక్ పై ఉన్న యువకులు వేగంగా పారిపోయారు. సరిగ్గా అదే సమయంలో మరో బైక్ మీద నుంచి వస్తున్న యువకుడు ఆ బాలిక మంటలను ఆర్పే ప్రయత్నం చేశాడు. అయితే పెట్రోల్ కావడంతో అప్పటికే చాలా వరకు ఆమె కాలిపోయింది. తన ఒంటి మీద ఉన్న జీన్స్ ప్యాంట్ను విప్పి మరీ బలంగా మంటలను ఆర్పుతూ కేకలు వేశాడు. ఈలోపు మరో ఇద్దరు యువకులు తమ బట్టలతో మంటలను ఆర్పుతూ ఆ బాలికపై మట్టి పోసి రక్షించే ప్రయత్నం చేశారు. వెంటనే దారిలో వెళ్తున్న ఆటోలో హాస్పిటల్కు తీసుకెళ్లారు. దాదాపుగా ఎనభై శాతం గాయాలయ్యాయి. ఇక పోలీసులకు కూడా ఈ విషయం తెలిసిపోయింది. అంతకంటే ముందు ఆమె పేరెంట్స్ కు కూడా తెలిసిపోయింది. తమ కూతురికి ఇలా జరిగిందనగానే లబోదిబోమన్నారు పేరెంట్స్. తమ కూతురిపై పెట్రోల్ పోసి నిప్పంటించాల్సిన కోపం ఎవరికి ఉందో సంజలి తల్లిదండ్రులకు అసలేం అర్థం కాలేదు. వారి బాధలో వారున్నారు. పోలీసులకు మొదట ఎవరు చేశారో ఏమీ అర్థం కాలేదు. తమకు కానీ తమ కూతురుకు కానీ ఎవరు శత్రువులు లేరని చెప్పారు. స్కూల్లో వందల మందిని విచారించి సీసీ కెమెరాలను పరిశీలించినా ఆమెకు బాయ్ ఫ్రెండ్ కానీ లవ్ అఫైర్ ఉన్నట్లు కానీ తేలలేదు. సంజలి ఫోన్ కాల్ లిస్టులో స్నేహితులు మాత్రమే ఉన్నారు. అందరినీ విచారించారు. ఇంతలో సంజలి దూరపు బంధువు బాబాయ్ కొడుకైన యోగేష్ విషం తాగి ఆత్మహత్య చేసుకున్నాడు.
అతనిది పక్క గ్రామమే, కానీ పోలీస్ స్టేషన్ పరిధి వేరు. తాను ప్రేమించిన యువతి దూరమైనందుకు చనిపోతున్నానని, నన్ను క్షమించాలి అని తల్లిదండ్రులను కోరుతూ ఆత్మహత్య లేఖ రాశాడు యోగేష్. కానీ అతని తల్లిదండ్రులు మాత్రం యోగేష్కు లవ్ అఫైర్ ఉందన్న విషయం తెలియక మాకు ఏదో అనుమానం ఉందని అతని స్నేహితులను అనుమానిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ మొదలుపెట్టారు ఆ స్టేషన్ సిబ్బంది. ఇక ఇటు మరోవైపు ఐదు రోజుల పాటు ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడింది సంజలి. ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించిన యువకులను పట్టుకోవాలని గ్రామస్తులు మూడు వేల మంది రహదారిపై ధర్నా చేశారు. ఆగ్రాకు వెళ్లే మెయిన్ హైవేను బ్లాక్ చేశారు. సోషల్ మీడియాలో జస్టిస్ ఫర్ సంజలి అంటూ హోరెత్తించారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే గ్రామానికి చేరుకుని ఉన్నతాధికారులను పిలిపించారు. తప్పకుండా న్యాయం చేస్తామని, ఎంత పెద్దవారున్నా వదిలిపెట్టమని హామీ ఇవ్వడంతో వివాదం సద్దుమడిగింది. ఇక కొన ప్రాణంతో ఉన్న సంజలి క్లియర్ గా చెప్పలేకపోయింది. హెల్మెట్స్ పెట్టుకున్నారని చెప్పింది. అయితే ఒక వ్యక్తి మాత్రం యోగేష్ అయి ఉండొచ్చని చెప్పి అదే రోజు చనిపోయింది. ఇక అప్పటికే యోగేష్ ఆత్మహత్య గురించి తెలుసుకున్న ఎస్ఎస్పి పాతక్ రంగంలోకి దిగారు. అతని ఆత్మహత్యకు సంజలి హత్యకు ప్రేమ లింక్ అయి ఉండొచ్చని భావించారు. సంజలి తండ్రిని పోలీసులు విచారించగా యోగేష్ చాలా మంచి వ్యక్తి, సంజలికి అన్నవుతాడు, మీరు విచారణ చేయడంలో నైతిక విలువలు కూడా పాటించడం లేదని విమర్శించారు. దీంతో పోలీసులు యోగేష్ ఆత్మహత్య మీద కాన్సంట్రేషన్ చేశారు. అతని కాల్ డేటాను, వాట్సాప్ డేటాను బయటకు తీశారు. అప్పుడే భయంకర నిజాలు తెలిసాయి. యోగేష్ ఆ రోజు తన ఇద్దరు స్నేహితులతో ఎలా సంజలిని చంపుదామనని వాట్సాప్లో చర్చించాడు. పెట్రోల్ తానే కొంటున్నానని కూడా వాట్సాప్లో మెసేజ్ పంపాడు. యోగేష్ చనిపోవడంతో అతని స్నేహితులను తమదైన శైలిలో విచారించగా అసలు విషయం చెప్పారు. ఈ రోమ్ ప్రేమ కథ చాలా దారుణంగా ఉంది. వరుసకు చెల్లెలు అయినా సరే అంజలి నాకు నచ్చిందని యోగేష్ ఆమె వెంటపడ్డాడు. నువ్వు అందంగా ఉంటావు, నీ ఫిగర్ బాగుంటుంది, మనది అన్నా చెల్లెలు బంధం కాదు, అది మరిచిపో, మనం దూరపు బంధువులం, నేను నిన్ను ప్రేమిస్తున్నానని యోగేష్ ఆమె వెంటపడ్డాడు. నీకు వావి వరసలు లేకపోవచ్చు, నాకున్నాయి, అన్న మీద ఫీలింగ్స్ పెంచుకునేంత మూర్ఖురాలని కాదు, నా వెంట పడొద్దన్నయ్యా అంటూ సంజలి సీరియస్గా అతనికి చెప్పింది. పలుమార్లు ఆమెను స్కూల్ దగ్గర కాపు కాసి కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు యోగేష్. అయినా సరే ఆమె వినలేదు. ఆ తర్వాత ఆమెకు వాట్సాప్లో రొమాంటిక్ మెసేజ్లు పెట్టాడు. వద్దన్నయ్యా, ఇది చాలా తప్పు అని పలుమార్లు వార్నింగ్ ఇచ్చి చాట్ను కూడా డిలీట్ చేసేసి బ్లాక్ కూడా చేసేసింది సంజలి. తన వెంట యోగేష్ పడుతున్నాడని ఆమె తల్లిదండ్రులకు కానీ స్నేహితులకు కానీ చెప్పలేదు. బ్లాక్ చేస్తే చాలులే అనుకుంది. ఇదే సంజలి చేసిన తప్పు. తాను ఎంత లవ్ చేస్తున్నానని చెప్పినా తనను అన్నయ్య అని పిలుస్తుందని పగ పెంచుకున్నాడు యోగేష్. ఆమెను చంపితే కాని కోపం చల్లారదు అనుకున్నాడు. అంతేకాదు, హెల్మెట్లు పెట్టుకుని పెట్రోల్ పోసి కాల్చి చంపితే తన మీద ఎవ్వరికీ అనుమానం రాదని పథకం వేశాడు యోగేష్. ఎందుకంటే సంజలి అతనికి అన్న అవుతుందనేది అందరికీ తెలుసు కాబట్టి తనను అనుమానించరు అనుకున్నాడు. అందుకే ఫ్రెండ్స్ను బ్రతిమలాడి మందు పార్టీ ఇస్తే తాము సాయానికి వెళ్లామని యోగేష్ స్నేహితులు మొత్తం పూసగుచ్చినట్టు పోలీసులకు చెప్పేశారు. ఇక అన్నయ్య వరసయ్య యోగేష్ తన కూతురును ప్రేమించడం ఏంటి, హత్య చేయడం ఏంటి అని సంజలి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. మరోవైపు సంజలి ప్రేమ దక్కలేదని హత్య కేసు బయటపడుతుందన్న భయంతో ఆత్మహత్య చేసుకున్నాడు యోగేష్. ఇప్పుడు అతని స్నేహితులు హత్యకు సాయం చేసినందుకు పదేళ్ల శిక్షను అనుభవిస్తున్నారు. ఇటు ప్రేమించిన యోగేష్ ఏ పాపం తెలియని సంజలి చనిపోగా స్నేహితులై ఉండి మంచి చెప్పకపోగా హత్యకు సహకరించడం అనేది ఎంత తప్పో వారికి జైలులో చెప్పకూడదు తింటే గాని తెలియలేదు. భవిష్యత్తులో మోడల్ కావాలనుకుంది సంజలి. ఆమె కలలన్నీ కూడా వాట్సాప్ స్టేటస్ ద్వారా చూపించేది. వాటిని చూసి మనసు పారేసుకున్నాడట యోగేష్. చెల్లెలను ప్రేమించాలనే కామించే ఆలోచనలు సైకోతత్వాన్ని చూపెడుతున్నాయన్నారు పోలీసులు. మొత్తానికి ఒక మూర్ఖుడి ఆలోచనలతో ఒక అమాయకురాలు బలికాగా స్నేహితులు జైలు పాలయ్యారు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.